శంకరంపేట మండల కేంద్రంలో MRPS వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగన్న గారి పిలుపు మేరకు మరి తహసీల్దార్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేశామని చెప్పేసి మేము సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ప్రభుత్వము ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలి. ఎన్నికల ముందు మాటలు చెప్పి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడుస్తున్న పెన్షన్దారుల విషయంలో మౌనం వహించడం అనేది తగదని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నా. ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించాలి. వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్ కేటాయించాలి. వాళ్ళకు ఏదైతే రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తున్నావు, నాలుగు వేల పింఛను ఆరు వేలు ఇస్తున్నావు, ఆ మాటను కట్టుబడి ఉండాలి. ఇందిరమ్మ ఇళ్లలో కూడా వాళ్ళకు పూర్తి స్థాయిలో జనాభా దామాషా ప్రకారం వికలాంగులకు కేటాయించాలి. మరి ఏదైతే బస్ పాసులు ఉన్నాయో అవి ఉచితంగా బస్ పాసులు కూడా, శాశ్వత బస్ పాసులు కూడా వికలాంగులకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదే కాకుండా అన్ని విషయాల్లో వికలాంగులకు సకలాంగులు పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇస్తున్నది, లక్ష రూపాయలు కాదు ఇప్పుడు మూడు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా వికలాంగుల సంక్షేమం ఏర్పాటు కావాలి. మరి శంకరంపేట మండల హెడ్ క్వార్టర్లో కూడా వికలాంగుల భవనం కావాలి, దానికోసం స్థల సేకరణ కావాలి, భవనం మంజూరు కావాలని చెప్పేసి వీరి పక్షాన మేము MRPS పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదేమైనా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో పెన్షన్ పెరిగేంత వరకు పోరాటం ఆగదు.